ఉంది. చుట్టూ ఉన్న చెట్ల కొమ్మలు నల్లటి చేతుల్లా ఆకాశంలోకి చాచుకొని ఉన్నాయి. బైక్ లైట్లు ఆ భవనం మధ్యలో పడినప్పుడు దశాబ్దాల చీకటి ఒక్కసారిగా వెలుగులోకి వచ్చినట్లు అనిపించింది. ఆ ఇంటి గోడలపై పగుళ్ళు, పాత వింత శిల్పాలు భయాన్ని పెంచాయి. కార్తీక్ బైక్ను మెయిన్ డోర్ ముందు ఆపి హెల్మెట్ తీశాడు. అప్పుడే మొదటి అంతస్తు కిటికీలో చూసిన తెల్లని ఆకారం ఎక్కడా కనిపించలేదు. కానీ ఒక అస్పష్టమైన నీడ మెట్లపై నుండి కిందకు దిగుతున్నట్లు అనిపించింది. మెట్ల చివరి మెట్టుపై ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని వయసు అంచనా వేయడం కష్టం. పాతకాలపు పంచె, షర్టులో ఉన్నాడు. అతని ముఖం పాలిపోయి ఉంది. కళ్ళ కింద నల్లటి వలయాలు అతని చూపులో ఒక లోతైన నిస్సత్తువ, నిరీక్షణ కలగలిపి ఉన్నాయి. కార్తీక్ ధైర్యం తెచ్చుకుని mid night express delivery అన్నాడు. ఆ మనిషి గుసగుసగా, తెలుసు, నీకోసమే ఎదురు చూస్తున్నాను కార్తీక్ అన్నాడు. తన పేరు వినగానే కార్తీక్ ఒక్కసారిగా ఉలిక్కబడ్డాడు. మీకు నా పేరు ఎలా తెలుసు? ఆ వ్యక్తి పెదాలపై ఒక వింత చిరునవ్వు మెరిసింది. ఈ అర్ధరాత్రి.